అందరికి ఇవాళ మందలేందంటే మొత్తానికి మీకు అర్థమైపోయి ఉండాలి. అబ్బబ్బబ్బబ్బా, ఏం జనం అండి బాబు. రొట్టెల పండగ అయితే వచ్చేసాను అనమాట. పిల్లిని పెట్టుకొని ఊరంతా ఎదిగినట్టు అయిపోయింది. నెల్లూరులో ఉన్నా కూడా లాస్ట్ రోజు కుదిరింది అనమాట వెళ్ళేదానికి నాకు. పిల్ల బ్యాచ్ అంతా తీసుకొని మా అమ్మని అయితే తీసుకొని వెళ్ళిపోయాము. చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఊరికే తప్పిపోతున్నారంట రొట్టెల పండుగలో. లాస్ట్ రోజు అయినా కూడా అస్సలు సందే లేరు. కరెక్ట్గా అయితే చెరువు దగ్గరికి వెళ్ళిపోయాం రొట్టెలు పట్టుకుందామని. కానీ మేము అనుకున్న రొట్టె అయితే లేదు. చాలా రకాలుగా వెయిట్ చేశాను, తపస్సు చేసినా దొరికేటట్లేదు అనమాట. నేను అనుకున్న రొట్టె అయితే దొరికేసింది. పట్టేసుకొని హ్యాపీగా అయితే పైన నీళ్లు చల్లుకొని చెరువులో అయితే కనుక దేవుణ్ణి ప్రార్థించుకొని ఇంకా దర్గా దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాము. ఎందుకన్నా ఈ ఇయర్ అయితే చాలా జనాలు ఎక్కువ అని చెప్తున్నారు. ఇంకా అంతేకాదండి, 2 రోజులు అయితే కూడా పెంచారనమాట. మామూలుగా అయితే 5 రోజులు జరిగింది, ఇప్పుడైతే 7 రోజులు అంట. ఇంకెవరన్నా రాకపోతే ఖచ్చితంగా వచ్చేసి విజిట్ చేసి వెళ్ళండి. ఇక్కడ దేశీ విదేశీల వాళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఒక దండలో హారాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే చాలా బాగుంది కలెక్షన్. దాని తర్వాత అయితే చెవులు పిల్లి లాగా ఉంది కదా, దీన్ని తీసుకుందాం ట్రై చేసాం. కాస్ట్ అయితే కనుక గోపురం మట్టి ఎగిరిపోయేటట్టు చెప్పాడు, 200 చెప్పాడు. ఏం వద్దులే అని ఆడ పెట్టేసి వచ్చా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటా. బాయ్.